రోబోటిక్ కీళ్ల మార్పిడి, మోకాళ్ల తుంటి శస్త్రచికిత్స వంటి రోగాలకు ఆధునిక చికిత్స ద్వారా నయం చేయబడుతుందని బెంగళూరుకు చెందిన Manipal hospital orthopaedic doctor Dinesh Manni తెలిపారు. శుక్రవారం ఉదయం tirupati press club ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎముకలు, కీళ్లు, మోకాళ్ల అరుగుదల తదితర రోగాలకు ఆధునిక శస్త్రచికిత్స ద్వారా నయం చేస్తామని తెలిపారు.
కీళ్ళ మార్పిడి శస్త్రచికిత్సలో రోబోటిక్ పరిజ్ఞానం యొక్క పాత్ర గురించి జనాలకు చేరవేయడము. సో కీళ్ళ మార్పిడి శస్త్రచికిత్స అనేది చాలా సాధారణమైన ఆపరేషన్గా ఒకప్పుడు మనకు చాలా రేర్గా చేసే ఆపరేషన్ ఇప్పుడు చాలా సాధారణమైన ఆపరేషన్గా తయారయ్యింది. సో కీళ్ళ మార్పిడి అనేది బేసిక్గా ఎవరికి అవసరం అవుతుంది అనేది ఇలా మనకు ఇప్పుడు తెలుసుకోవాలి బేసిక్గా. సో బేసిక్గా ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం, లేదా కీళ్ళ వాతం అనడం. సో ఆస్టియో ఆర్థరైటిస్ అంటే మోకాల్లో ఉన్న గుజ్జు అరిగిపోవడం అది. సో ఇది మనకు ఒకప్పుడు చాలా వయసు పైబడిన వాళ్ళకి వచ్చే ప్రాబ్లంగా ఉండేది. బట్ ఇప్పుడు మనం నలభై చూస్తున్న క్రమంలో నలభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి కూడా ఈ ప్రాబ్లం అనేది చాలా కామన్గా మనము ఓపీడీలు ఎక్కువగా చూస్తుంటాము. ఈ ఆస్టియో ఆర్థరైటిస్ని మామూలుగా మనం గ్రేడ్ చేస్తాం మనం, అంటే అరుగుదల, మోకాళ్ళ గుజ్జు అరుగుదల గ్రేడింగ్ అనేది చేస్తాము. అది సింపుల్ ఎక్స్రే ఒకటి చేసినప్పుడు అది దాన్ని మనము గ్రేడ్ ఒకటి నుంచి గ్రేడ్ నాలుగుగా మనం కేటగరైజ్ చేస్తాము. సో గ్రేడ్ ఒకటి నుంచి గ్రేడ్ మూడు ఉన్న మోకాళ్ళకి యూజువల్గా సాధారణంగా పేషెంట్కి మనకు మాత్రలు ఇవ్వడం కానీ, ఇంజెక్షన్స్, ఫిజియోథెరపీ చేయడము ఇలాంటివి చేస్తుంటాము. బట్ ఎప్పుడైతే గ్రేడ్ ఫోర్ అంటాం, అంటే కంప్లీట్గా గుజ్జు అరిగిపోయినప్పుడు వాళ్ళకి ఆపరేషన్ శస్త్రచికిత్స అనేది అడ్వైస్ చేస్తాం, అంటే కీళ్ళ మార్పిడి సజెస్ట్ చేస్తాము. మనం సాధారణంగా కీళ్ళ మార్పిడి ఎక్కువగా మనము సా అంటే మనకు సాంకేతికత అంత అడ్వాన్స్ కాకముందు కన్వెన్షనల్ టీకేఆర్ అంటాం, అంటే కన్వెన్షనల్ నీ రీప్లేస్మెంట్ అంటాం. అంటే మనము సర్జన్ ఫుల్గా ఇన్వాల్వ్ అయ్యి చేయడం ఇది, అంటే ఎప్పటి నుంచో ఇది కొన్ని సంవత్సరాలుగా మనం చేస్తున్న పద్ధతి. బట్ ఇప్పుడు మనకు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మన రోబోటిక్ సాయంతో మనకు రోబోటిక్ పరిజ్ఞానంతో మనం ఇప్పుడు మోకాళ్ళ రీప్లే రీప్లేస్మెంట్ చేస్తున్నాం. The advantage అంటే మనకు మొన్న బెనిఫిట్స్ ఏముంటాయంటే రోబోటిక్ పరిజ్ఞానంలో మనకు ఈ ప్లానింగ్ అంటాం. ప్లానింగ్ అనేది మనకు ఆపరేషన్ మనకు స్టార్ట్ చేయడానికి ముందే పేషెంట్ ప్లానింగ్ అంటే ఆ బోన్ ఎంత కట్ చేయాలి, ఏ యాంగిల్లో కట్ చేయాలి అనేది మనకు రోబోటిక్ ముందుగానే మనకు సాయం చేస్తుంది అది. సో దీని ద్వారా మనకు ఖచ్చితత్వంతో అంటే మనము ఏమైతే మనం పోస్ట్ ఆపరేటివ్గా పేషెంట్కి ఎక్స్పెక్ట్ చేస్తామో అది ప్రీ ఆపరేటివ్గా మనకు రోబో చెప్పడం వల్ల ఆపరేషన్ అనేది చాలా సులువు అవుతుంది. ప్లస్ మనకు రక్తస్రావం అంటాం, ఎక్కువగా రక్తం అనేది మామూలుగా రక్త బ్లీడింగ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎప్పుడైతే రక్తస్రావం తక్కువ ఉంటుందో వాళ్ళకి ఐసీయూ స్టే కానీ హాస్పిటలైజేషన్ కూడా చాలా మనకు మినిమల్గా ఉంటుంది. సో పేషెంట్స్కి మనకు రోబోటిక్ ద్వారా చేయడం వల్ల నొప్పి అనేది చాలా తక్కువగా ఉంటుంది. చాలామంది కన్వెన్షనల్ మామూలుగా మోకాళ్ళ ఆపరేషన్ చెప్పగానే చాలామంది పేషెంట్స్ భయపడుతుంటారు, ఆ ఆపరేషన్ తర్వాత నొప్పులు మేము భరించలేమేమో అనేసి అని. సో దానికోసం ఈ రోబోటిక్ పరిజ్ఞానంలో మనం ఎక్కువగా లోపల మజిల్ మనం కంట అనేది కట్ చేయం కాబట్టి వాళ్ళకి నొప్పి అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే నొప్పి తక్కువగా ఉంటుందో వాళ్ళకి రికవరీ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది.
సో రోబోటిక్లో కూడా మనకు చాలా రకాల రోబోట్స్ ఉన్నాయి. మనకు దీంట్లో బేసిక్గా image based, non image based అని. ఇమేజ్ బేస్డ్ అంటే మనం ముందుగానే పేషెంట్ యొక్క స్కాన్ చేస్తాం, సిటీ స్కాన్ చేసి రోబోటిక్కి మనకు ఫీడ్ చేస్తాము. సో అది చూసి మన రోబోటిక్ మనకు పేషెంట్కి ఖచ్చితత్వంతో పేషెంట్కి సంబంధించిన ప్లానింగ్ ఇస్తుంది. అదే నాన్ ఇమేజ్ బేస్డ్ రోబోటిక్ మనకు అంత యాక్యురసీ ఉండదు. సో మనం ఈ మని మనం మన మణిపాల్ హాస్పిటల్ వర్తూరులో మనం లాంచ్ చేసింది మ్యాకో రోబోట్ అంటాం దీన్ని. ఇది ఇమేజ్ బేస్డ్ రోబో. ఇది అడ్వాంటేజ్ ఏముంటుందంటే ఇది ఇమేజ్ బేస్డ్ రోబో కాబట్టి మనకు యాక్యురసీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే పేషెంట్కి స్కాన్ ముందుగానే చేస్తాం కాబట్టి. అట్ the same time మనకు ఈ ఈ మ్యాకో రోబోటిక్ సాయంతో పార్షల్ నీ అంటాం. అంటే మనకు కొంతమందికి అంటే చిన్న వయసులోనే మోకాలు అరిగిపోయిన వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి మనకు కంప్లీట్గా మోకాలు రీప్లేస్మెంట్ చేసే అవ అవసరం లేకుండా పార్షల్ నీ రీప్లేస్మెంట్ అంట. అంటే పార్షల్ అంటే డ్యామేజ్ అరిగిపోయిన మోకాల్లో ఆ భాగం వరకే రీప్లేస్ చేయడము. సో దానివల్ల వాళ్ళు అన్ని పనులు చేసుకో, ఈవెన్ కింద కూర్చోవడం, నేలపైన చెక్క మొక్కలు వేసుకుని కూర్చో అన్ని పనులు చేసుకోవచ్చు. ప్లస్ తుంటి మార్పిడి కూడా మనకు ఈ రోబోటిక్తో మనకు సాధ్యపడుతుంది. మనకు అదర్ రోబోటిక్స్లో మనకి ఈ అన్ని ఆప్షన్స్ అనేది ఉండదు. సో బేసిక్గా ఈ ఈ మీటింగ్ ద్వారా లైక్ మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం మామూలుగా ఈ రోబోటిక్ పరిజ్ఞానం అనేది మనకు అందుబాటులో వచ్చిన దానివల్ల సో చాలామంది పేషెంట్స్ లైక్ ఈ నొప్పులకి భయపడి చాలామంది ఏంటంటే ఆ పోస్ట్ ఆ ఆపరేషన్ తర్వాత నొప్పులు మేము భరించలేము, ఇవంతా తట్టుకోలేము అన్న వాళ్ళకి బేసిక్గా ఈ రోబోటిక్ అనేది రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ ఆప్షన్ అనేది ఇస్తాం మామూలుగా.